ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి పదహైదు కుంటల్లో పదహైదు వందల క్రేట్లు ఎలా పండించాడు అనే విషయాన్ని అయితే మనం తెలుసుకుందాము. ఈ అడ్రస్ వచ్చేసి ఆర్సీ హిల్స్ పక్కన వచ్చేసి గోళ్ళపల్లి ఉంది, నేషనల్ హైవే ఇది, మదనపల్లి కదిరి, ఇది national highway N H forty five. ఇప్పుడు ఇక్కడ పక్కనే ఉన్న వచ్చేసి చోరెడ్డి గారిపల్లిలో వ్యాస్ కుమార్ రెడ్డి ఈయన పేరు వచ్చేసి, ఈయన ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టుకున్నాడు, గ్రాడ్యుయేట్ ఫార్మరు. ఇప్పుడు వచ్చేసి ఇది పదహైదు గుంటలు పదహైదు వందల క్రేట్లు నిజమా కాదా అనే విషయాన్ని అయితే నేనైతే ఒక రోజు వచ్చి చూసినాను. చూసినప్పుడు ఈయనైతే అనుకూలంగా లేడు. ఆ రోజు చూస్తే విపరీతంగా కాయలు కాసినాయి. ఇంకా ముందే వచ్చిన అప్పుడైతే కాయలు కూడా ఫుల్ ఉన్నాయి తోట నిండా. ఆ రోజు వీడియో తీసుకుందామంటే కుదరడం లేదు, వెళ్ళిపోయినా. మళ్ళీ ఈ రోజు ఫోన్ చేసి వస్తాం వీడియో తీసుకుందామంటే రాండి అన్నాడు. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ పంట అయితే చాలా అద్భుతంగా ఉంది, చాలా పెరిగింది కింద నుంచి పై వరకు. ఎట్లా అంటే జీరో, ఇది స్టార్టింగ్ ఏం రేట్ ఉందనే విషయం తెలియదు, కానీ ఇప్పటికైతే మొత్తం ఆల్ రేటు రెండు వేలు రెండున్నర వెయ్యి కాటి నుంచి కూడా రౌండ్ కొట్టుకునేసి ఉంది రేట్ అయితే. కాయలు కూడా బాగా విపరీతంగా కాసినాయి. చిన్న వయసులోనే నేనైతే నాకంటే చిన్న వయసు అంటున్నాడు. ఈ రైతు అనుభవాలు అయితే తెలుసుకుందాము. నా ఇప్పుడు చెప్పండి, మీరు ఈ పంట ఏ విధంగా పెట్టినారు, ఎలా చేశారనే విషయాన్ని అయితే మనం అయితే మన రైతులకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా.
అవునా
కొంచెం ఇది పదహైదు వందల పదహైదు వందల బాక్సులు పదహైదు కుంటలో తెగినాయా, ఇంకా తెగాల, ఏముంది, ఎన్ని ఉన్నాయి, ఈ పంట ఎలా పెట్టారనే విషయాన్ని అయితే క్షణ క్షుణ్ణంగా చెప్పండి. ఎందుకంటే ఇది నేను మిమ్మల్ని టార్గెట్ చేసుకొని మీరు చెప్పినప్పటి నుంచి కూడా నేను కూడా పది గంటల పేపర్ వేసి టమాటా పెట్టినాను.
అన్నా
అది కూడా వీడియో లాంచ్ చేద్దాం అనుకుంటున్నాము. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇదే వీడియో తీస్తాము.
అన్నా అన్నా
ఇప్పటికి ఫార్టీ ఫిఫ్టీ ఫోర్ డేస్ మా తోటకి అయింది.
అన్నా
సిక్స్టీ ఫైవ్ డేస్కి అయితే మాకైతే కాయలు శాంపుల్ అయితే పడిపోతాయి.
అన్నా
కానీ ఈ హైట్ పెంచితే కట్టెలు తట్టుకోవనేసి మేమైతే ఇంత హైట్ పెంచకూడదు అనుకుంటున్నాము.
అన్నా
కానీ మేము కూడా నీలో ఒక ఎయిటీ పర్సెంట్ కాయలు అయితే తెంపాలని అయితే మేమైతే ఉన్నాము. మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ రైతులతో పాటు యూట్యూబ్లో చూసే వీడియో చూసే వాళ్ళ మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ వీళ్ళు చూసేదంతా కూడా నేను కూడా తెలుసుకోవాలనుకుంటాను. మీరు ఈ పంట ఎలా పెట్టారనే విషయాన్ని అయితే చెప్పండి.
ఖచ్చితంగా చెప్దాంనా. మనకు మనకు తెలిసిన విషయం పది మంది రైతులతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే నేను కూడా ఛానల్ పెట్టడం జరిగింది. ఫస్ట్ అయితే రైతు సోదరులందరికీ నమస్కారము. ఇది వచ్చి మన తోట వచ్చి మనకు తెలిసిందే, ముందు నుంచి వీడియోలో చెప్తున్నాము. మార్చి ఒకటో తేదీ అయితే ప్లాంటేషన్ చేశాము. రెండు ముక్కాలు కట్ట అయితే పేపర్ పరిచాము. మూడు వేలు పగిరి అయితే నాటాము. దాంట్లో రెండున్నర పగిరి అయితే బతికింది. నేను మీకు ఫస్ట్ నుంచి వీడియోలో చెప్తూనే ఉన్నాను పదిహేను వందల టార్గెట్ అని. ఆ టార్గెట్ ప్రకారమే మనకి ఇప్పటికైతే ట్వెల్వ్ హండ్రెడ్ బాక్సులు అయితే కంప్లీట్ అయ్యాయి. కేజీ అన్నం మొలకల చెరువు బాక్సులు, చిన్న బాక్సులు కాదు పెద్ద బాక్సులే, Twenty కేజెస్వి.
Twenty five kgs.
ఇంకా మూడు వందలు కాదు ఇంకా ఐదు వందల బాక్సులు దిగుతాయి. పదహైదు వందలు టార్గెట్ పెట్టుకున్నాం కదా, దానికంటే ఎక్కువే అవుతున్నాయి, వంద రెండు వందలు ఎక్కువ బాక్సులు అవుతాయి. సో వీటికి తీసుకున్న జాగ్రత్తలు ఇవి నిజమా కాదా అని వచ్చి RYTHU BIDDA Neelavathi YouTube channel అన్న వాళ్ళు అయితే వచ్చారు బురకాయల కోట నుంచి. సో ఈరోజు మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నా. ఫస్ట్ ఇది మనం మార్చి ఒకటో తేదీ అయితే నాటాము.
ఓకే,
అప్పుడు మనకు తెలిసిందే విపరీతమైన ఎండలు, forty two degrees, forty two నుంచి ఫార్టీ ఫోర్ వరకు ఎండలు అయితే ఉన్నాయి.
ఎండలు forty two forty four ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
అప్పుడైతే ఇంప్రూవ్మెంట్ వన్ మంత్ చాలా కష్టం అయిపోయింది నా, చెట్టు అయితే పెరగలేదు, అట్లే ఎండిపోతుంది, స్టాప్ అయిపోయింది. అప్పుడు నేను చెట్లకి ఇట్లా సాళ్ళకి వాటర్ పెట్టి
కాదనా, ఇది రెండు ముక్కలు కట్ట పేపరా?
ఆ రెండు ముక్కలు కట్ట పేపర్నా
రెండు ముక్కలు కట్ట పేపర్ అంటే ఎంత నారు నాటినారు?
నా మూడు వేలు నాటినాంనా.
మూడు వేలు అంటే మూడు వేలు నారు వన్ టైం నాటినారా? ఎన్ని తూలు నాటినారు ఆ నారుని? అప్పుడు ఎండలో అంత విపరీతమైన
ఫస్ట్ మూడు వేలు నాటేసినాంనా, చనిపోయినాయి ఒక ఫైవ్ హండ్రెడ్ చనిపోయినాయి. మళ్ళీ పెట్టాము, మళ్ళీ కొన్ని చనిపోయినాయి వదిలేసినాము. ఇంకొన్ని కాడ చాలేని చాలేని వదిలేసినాం.
కాడి చాలనేసి ఇంకా ఉన్నదంతా ఇంక అంతే.
ఉన్నదాంతో అడ్జస్ట్ అయ్యి అంతే తీసినాం.
మొత్తం మీద ఎన్ని మొలకలు బతికినాయి?
ఒక two thousand six hundred అంతే.
Two thousand six hundred. యాక్చువల్గా దీనికి పట్టే నారు మూడు వేలు, రెండు ముక్కలు కట్టి మూడు వేలు, కట్టకు వచ్చేసి పన్నెండు వందలు పదమూడు వందలు పడతాయి.
మూడు వేలు అవునా అవునా పడతాయి.
ఇది పేపర్ ఏది ఏం రేట్ పడింది?
పేపర్ మల్చిండియా రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు.
రెండు వేల ఐదు వందలు పడింది, రెండు వేల ఐదు వందల యాభై.
అవునా.
నా ఇప్పుడు దీన్ని వచ్చేసి మీరు గడ్డ ఎంత డిస్టెన్స్ పెట్టారు?
ఈ త్రీ ఫీట్ పెట్టాంనా, కానీ ఫోర్ ఫోర్ అన్నా పెట్టాలి మినిమము. మొన్న అప్పుడు ఆ ఎండలు కావేమో అంత పంట కాదేమో అనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది నా. త్రీ ఫీట్ త్రీ ఉందా ఇట్లా distance three three and half ఉందినా.
ఇప్పుడు మొలకి మొలకి త్రీ ఉందా? త్రీ త్రీ అండ్ హాఫ్ ఉన్నట్టు ఉంది.
మొలక్కి మొలక వచ్చి forty forty centi forty centimetres thirty centimetres పెడతాంనా.
forty
మనమైతే థర్టీ సెంటీమీటర్స్ పెట్టాం.
థర్టీ సెవెన్ దగ్గర హోల్స్. ఓకే ఓకే, దగ్గర హోల్సే పెట్టారు.
దగ్గర హోల్స్ పెట్టాం సమ్మర్ కాబట్టి.
అప్పటికి నీకు కట్టకు వచ్చేసి ఇది పద్నాలుగు వందలు ఎంత పడుతుంది నారు అయితే కొద్దిగా ఎక్కువే పడుతుంది, రెండు వందలు మూడు వందల మొలకలు.
అవునా
దీనికి బెడ్కి ఏమేస్తారనా?
అవునా. బెడ్కి ట్వంటీ ఇరవై ఇరవై సున్నా పదమూడు వేస్తాము, వేప పిండి వేసినాము, డిఏపి వేసినాము. బెడ్లలో అంటే బెడ్లు తోలినప్పుడు పైన వేసి మళ్ళీ పేపర్ పేపర్ పరిచినాము.
పేపర్ వేసేస్తారు. పేపర్ ఇంకా దుక్కికి ఏమి ఎరువు వేయలేదా?
దుక్కికి వేసినాం, దిబ్బెరు వేసినాం ఆవులవి.
ఈ పదహైదు గుంటలకు కానీ ఎంత ఎంత ఎరువు వేసింటారు?
ఒకటిన్నర లోడ్ వేసి ఉంటాం నా, మనదే ఉంది కాబట్టి.
ఈ దిబ్బేరు అంటారు కదా, పేడెరువా గొర్రెరువా?
నా పేడెరువునా ఆవులు ఉన్నాయి మనకి, సో మనదే ఉంది కాబట్టి ఆవులు ఎరువు వేసుకున్నాం ఒకటిన్నర.
పేడెరువు. ఈ పదహైదు గుంటలకు వచ్చేసి ఒకటిన్నర రోడ్ ఎరువు తోలినారు.
అవునా.
ఒకటిన్నర ఎరువు తోలిన తర్వాత ఇప్పుడు మీరు ఇంతకు ముందు బిఫోర్ అంటే ఇంతకు ముందు ఎప్పుడైనా దీంట్లో ఏం పంట పెడతా అన్న?
ముందు మడి పెట్టాము, మొక్కజొన్న వేసినాము.
మడి మొక్కజొన్న వేసినారు.
ఇంకా త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే టమాటా వేసినాము. ఒక three years four years gap వచ్చింది, టమాటా పెట్టలేదు.
టమోటాకి అయితే త్రీ ఇయర్స్ బ్యాక్ గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చింది.
లాస్ట్ దీనికంటే ముందు పంట ఏం పెట్టినారు?
దీనికంటే ముందు పట్ట వచ్చి మొక్కజొన్న వేసింది అన్న.
మొక్కజొన్న వేసిన మొక్క మామూలుగా అందరు రైతులు చెప్పే విషయం ఏమంటే మొక్కజొన్న వేసిండే నెలలో టమాటా పెడితే పంట రాదు అనేది ఒక ఏ రైతులు నమ్మే నమ్మకం ఇది.
లేదు
కానీ ఇప్పుడు దీంట్లోనే ఇంత పంట వచ్చింది ఇదైతే.
వచ్చింది నా.
ఓకేనా? ఇప్పుడు మనకు వచ్చేసి రెండు ఒకటి ముక్కాలు కట్ట రెండు ముక్కాలు కట్ట పేపరు మూడు వేలు నారు సచిదాంతో పని లేదు మనకి.
అవునా అవునా అవునా
మూడు వేలు నారు నారు నాటిన తర్వాత ఇప్పుడు ఎట్లా ఎట్లా చూసుకున్నారు ఫస్ట్లో మొలకలకి స్ప్రేలు కానీ డ్రించింగ్ కానీ ఈ మొలకలు చచ్చిపోవడము నీళ్ళు పెట్టడం కానీ మీరు ఆ విపరీతమైన ఎండలో నేను కూడా చేసినా కానీ అప్పుడు చేద్దాం నేనైతే ఇసిపెట్టేసినాము.
అవునా
మాకు ఇంకా మీకంటే ఎక్కువ ఎండలు, మీకన్నా ఆర్సీఎల్స్ కొంచెం ఎఫెక్ట్ కొంచెం ఇదే మడికెట్టి క్లైమేట్ బాగుంటుంది కాబట్టి.
అవునా అవునా బురకాయలు సైడ్. అవునా.
ఇప్పుడు అంటే ఎలా చేస్తారన్నా మీరు అప్పట్లో లిక్విడ్లు కానీ?
నా అప్పుడు మనము ఫస్ట్ అయితే ఎండ ఎక్కువ ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి మన స్ప్రేయింగ్లు డ్రిప్ ముందులు అయితే మామూలుగా అందరు రైతులు ఇచ్చినట్లు ఇస్తాను నేను.
ఓకే,
ఇంకా దానికి ఆ ఎండ నుంచి కాపాడుకోవాలంటే టెంపరేచర్ ఎలాగైనా తగ్గించాలనే ఉద్దేశంతో నేనైతే ఈ సాళ్ళకి అన్నిటికీ వాటర్ పెట్టినాను. ఒక ట్వంటీ డేస్ పెట్టినాను, ఒక ఐదు ఐదు తల్లు పెట్టింటాను.
వాటర్
అప్పుడు మనకు మంచి గ్రోతింగ్ వచ్చింది, రిజల్ట్ వెంటనే కనిపించింది. టూ త్రీ డేస్ లోనే అవును పెట్టేసినాను.
మొలకల స్టేజ్ పెట్టేశారు.
అంటే సింగిల్ పూర్ అయ్యాక
సింగిల్ పూర్ అయ్యాక అంటే దగ్గర దగ్గర thirty days thirty five days అప్పట్లో
thirty day five days లో థర్టీ ఫైవ్ డేస్ నుంచి సిక్స్టీ డేస్ వరకు పెట్టినాము.
మొలకలు నాటిన ఒక టెన్ డేస్ నుంచి థర్టీ ఫైవ్ డేస్ వరకు పెట్టింటారు, ఒక ట్వంటీ డేస్ అంటే.
పెట్టినాను పెట్టినాను.
మళ్ళీ ఇప్పుడు మనం నాటింది మూడు నెలల ఫస్ట్.
అవునా, వర్షం పడింది మనకు టూ మంత్స్ తర్వాత, వానే లేదు.
దీనికి వర్షం పడింది ఇప్పుడు, అంతవరకు వానే లేదు. కింద క్రాప్ ఇట్లే కాసిందనా?
కింద కొంచెం తక్కువనా, అది కాసింటే ఇంకా ఎక్కువ రెండు వేల బాక్సులు కూడా దిగేవి. కొంచెం ఫస్ట్ లో కింద తగ్గింది అప్పుడు ఆ ఎండలకు, అంటే హెవీ ఏం లేదు, కొంచెం తగ్గింది మామూలుతో పైన దానితో పోలిస్తే కింద కొంచెం తక్కువే అప్పుడు చెప్పాలంటే.
కింద కొద్దిగా, ఆహా కింద కొద్దిగా లేదంతే. పైన కాపుతో పోలిస్తే కింద తగ్గింది, కానీ పక్కన పెట్టే పంటలతో పోల్చుకుంటే నీ పంట ఓకే, మా బాగానే కాసింది కింద దాంతో పోల్చుకుంటే ఎక్కువే.
తగ్గింది, పంట ఎక్కువే. ఓకే, బాగా కాసింది. దానితో పోలుచుకుంటే ఎక్కువే ఎక్కువే
కానీ మన క్రాప్తో పైన ఉన్న క్రాప్తో పోల్చుకుంటే తక్కువ ఉంది అనమాట.
తక్కువ.
ఈ కట్లు ఎన్ని రోజులకి స్టేకింగ్ చేసి నాటినా?
మేము ఇరవై రెండు రోజులకు నాటేసినాం.
ఇరవై రెండు రోజులకి. ఎంత కట్టి పెట్టింది?
దీనికి వచ్చి రెండు వేల మూడు వందలు పట్టింది.
అంటే ఇది ల్యాండ్ ఇంకా చాలా అంతలకు నాటినారా? ఈ గుడ్డానికి మాత్రం కాదు కదా.
అక్కడ అక్కడ కూడా నాటినాం.
ఆహా, దాంట్లో సమ్ కట్లు కొత్తవే పాతవే ఇవి?
కొత్తవేనా, ఇరవై రెండు రూపాయలు పడినాయి ఇక్కడికి వచ్చాకే.
ఏం రేటు కొన్నాయా? అప్పుడే కొన్నారా ముందే కొన్నారా?
అప్పుడే కొన్నాం మార్చ్ మార్చ్ ఇరవై ఐదు
అప్పుడు ఇది కోలార్ కోలార్ కట్టే, ఇది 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 ప్రకాశం కట్ట కట్టేనా ఇది?
కోలార్దేనా, ఇక్కడ ముదివేడు దగ్గర తెచ్చాను నేను.
ఆహా, ఇరవై రెండు పడింది కాదనా?
ఇరవై రెండు రూపాయలు పడింది ముదివేడు క్లాస్లో.
ఇది ఫస్ట్ కోత ఎన్ని రోజులు దిగింది?
ఫస్ట్ కోత సెవెంటీ డేస్లో తగ్గింది.
Seventy days. Seventy days. ఇప్పుడు దీనికి ఎన్ని రోజులు?
మార్చ్ ఒకటి అంటే మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఇవి వచ్చిన ఇరవై రోజులు, ఇవి ట్వంటీ సెవెన్ అంటే వన్ ఫార్టీ సెవెన్ డేస్ నా.
కాదనా one one forty seven days ఇప్పటికి.
అవునా
కానీ మనకు దిగింది వచ్చేసి సెవెంటీ డేస్లో.
అవునా
సెవెంటీ డేస్ అంటే అది ముప్పై ఐదు నలభై డెబ్బై ఆరు రోజులు అవుతుంది కాయలు.
అవునా కాయలు వస్తాండి ఆయన.
డెబ్బై ఆరు రోజుల నుంచి కాయలు వస్తున్నాయి. ఫస్ట్ కోత ఎన్ని క్రేట్లు అయినా?
ఫస్ట్ కోత నలభై నైనా.
నలభై క్రేట్లు ఫస్ట్ కోతే.
అవునా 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 మూడు వందలనా?
ఈ పదహైదు గుంటల భూమిలో నలభై క్రేట్లు అయినాయి. ఏం రేటు పోయినాయి? స్టార్టింగ్ రేటు మూడు వందలు.
అవునా, తక్కువ రేటు ఉన్నింది.
అప్పుడు తక్కువ రేటు ఉండింది. అప్పుడు రేట్ పెద్ద, అప్పుడే జంప్ అవుతుంది రేటు.
రేట్ జంప్ అయ్యే మూమెంట్లో స్టార్ట్ అయినాయి మనకి.
మనతో ఈ పదహైదు గుంటల భూమిలో ఎక్కువగా అంటే ఎన్ని కోతలు, ఎన్ని కోతలో ఎన్ని క్రేట్లు అయినా ఎక్కువగా అంటే ఆ రోజు ఏం రేటు పోయినా?
ఎనభై ఎనిమిది అయినా, పదమూడు యాభై వినాయి.
పదమూడు యాభై. ఈ పంటలో మనకు హైయెస్ట్ రేటు
హైయెస్ట్ రేట్ పద్నాలుగు యాభై.
పద్నాలుగు యాభై. ఆ రోజు ముల మొలకల చెరువు అంటేనే తలసరం రేటు.
మొలకల చెరువు మనం మొత్తం మొలకల చెరువుకి వేసేది. అవునా
మామూలుగా ముప్పై కేజీల బాక్స్ అంటారు కదా, ఇది ఇరవై ఐదు పెద్ద బాక్సులో చిన్న బాక్స్ కాదు, పది కేజీల బాక్స్ కాదు, ఇది ముప్పై కేజీలు ఫుల్గా పోసి ఇట్లా పెడితే ముప్పై కేజీలు వస్తాయి. కానీ మేము అట్లా పెట్టము. ఎట్లా అంటే తలసరం వేస్తాం అంతే.
అవును అవును, మనం తలసరం వేస్తాము, అందరూ తక్కువ వేస్తారు ఇంకా.
తలసరంలో కూడా ఒకరు ఫుల్ వేస్తారు, ఒకరు ఫుల్ వేయరు, తక్కువ వేస్తారు. ఇప్పుడు మనకి ఆ రోజు పద్నాలుగు యాభై వినాపు దీని నేను కాయలు ఎనభై ఎనిమిది అయినాయి ఈ పదహైదు గుంటల్లోనే.
ఎనభై ఎనిమిది అయినా. అవునా, ఈ పదహైదు గుంటల్లోనే
ఇప్పుడు మొత్తానికి ఎన్ని దిగినాయి కాయలు?
పన్నెండు వందల నుంచి పదమూడు వందల మధ్యలో దిగినాయి. పన్నెండు ముప్పై అనుకున్నాను కరెక్ట్గా.
పన్నెండు ముప్పై కరెక్ట్గా. ఇప్పుడు మనకి ఇంకా ఐదు వందల బాక్సులు దిగేట్టుకున్నాయి అయితే ఈజీగా తెగుతాయి, ఇంకా
ఈజీగా తెగుతాయినా. మనం పదహైదు వందలు టార్గెట్ పెట్టుకున్నాము, పదహైదు పదహారు పదిహేడు వందలు అయితే తెగుతాయి.
తెగుతాయి. ఇప్పుడు మీకు కూడా రేట్ ఎక్కువ అయిపోయి కాయలు ఎక్కువ అయిపోయి దీన్ని సక్రమంగా మెయింటెనెన్స్ లేదనుకుంటా.
ఇప్పుడు మెయింటెనెన్స్ మొన్న మొన్న తగ్గాక ఒక వన్ వీక్ నుంచి ఏం మందులు స్ప్రేయింగ్ లేదు, డ్రిప్ డ్రిప్ కూడా ఏం వదలలేదునా, ఇంక వదలాలి.
ట్రిప్ కూడా ఏం వదలలేదు నా. ఇప్పుడు అయితే మనం ఈ రోజు మళ్ళీ రెండు వందల మార్కెట్ పెరిగింది అనుకున్నా, ఇంకా నెక్స్ట్ కోత ఎప్పుడున్నా?
మళ్ళీ పెరిగిందినా. నెక్స్ట్ కోత మన్నాడు రేపు అయితే స్ప్రేయింగ్ చేసి డ్రిప్ వదులుతా అన్న. వాటర్ కూడా వేసి మనం సుమారు ట్వెల్వ్ డేస్ అయిపోయింది దీనికి.
ట్వెల్వ్ డేస్ అయిపోయింది వాటర్ వేసి లేదు.
వాటర్ వేయలేదు నేను,
అయితే టమాటాలు బిరిబిరి మాగిపోవాలన్న ఉద్దేశంతో నీళ్ళు వేయాల,
మాగిపోవాలన్న ఉద్దేశంతో వేయలేదు, తగ్గిపోతుంది రేటు కొన్ని కాడి పెరుక్కునేద్దాము అని అయితే వేయలేదు. ఇప్పుడు మళ్ళీ జంప్ అవుతుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ మెయింటైన్ చేస్తాను.
మళ్ళా మెయింటెనెన్స్ చేస్తారు. చేసి ఇంకా ఫ్లవర్ అంతా కట్టి ఉన్న కాయలు ఇంక సైజు తెప్పించుకొని ఇంక పెరుక్కోవడం అంతే. ఇంకా ఇంకేమి అంటే ఇంకా చేయడానికి కూడా ఏం లేదు, చేస్తే పడిపోతుంది తోట కూడా.
అంతేనా? అవునా.
ఇప్పుడు సైజు వచ్చేదానికి కాయలకి ఏమి ఎరువు వదులుతున్నా అన్న?
థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ నా, పదమూడు సున్నా నలభై ఐదు.
పదమూడు సున్నా నలభై ఐదు.
అవునా.
మనము యాక్చువల్గా ఇప్పటికి దీనికి డ్రిప్ ఎరువు ఎంత వదిలింటారన్నా? ఎన్ని మూటలు వదిలింటారు?
నా వదిలేసి ఉంటాను ఇరవై ఐదు మూటలు అట్లా వదిలింటాను వదిలింటాను నా స్టార్టింగ్లో మూడు పంతొమ్మిదిలో వదులుతాంనా, పదహైదు రోజుల నుంచి మూడు పంతొమ్మిదిలో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా, దాని తర్వాత సిఎన్, సిఎన్ తర్వాత సిఎన్ బోరాను, దాని తర్వాత పన్నెండు అరవై ఒకటి మధ్యలోనే సిఎన్ బోరాన్కి సిఎన్ మధ్యలోనే పన్నెండు అరవై ఒకటి, మళ్ళీ దాని తర్వాత యాభై రెండు ముప్పై నాలుగు.
ఇరవై ఐదు మూటలు వదిలినారా? ఏమేమి వదిలినారన్నా? ఓకే. మధ్యలోనే
అంటే రెండు సార్లు వేసినట్టు కూడా ఉంటాయి. ఫిక్సల్ గ్రేడ్ వన్ ఒకే మూటను కూడా ఇప్పుడు పన్నెండు అరవై ఒకటి రెండు రెండు మూటలు వదిలింటాను.
ఓకే. ఉంది ఉంది. నా మెగ్నీషియం వదలలేదా?
సిఎన్ రెండు మూటలు వదిలినా, మెగ్నీషియం కూడా వదిలినా, ఫార్టీ డేస్ అప్పుడు వదిలాను. మెగ్నీషియం మెగ్నీషియము జింక్ ఒక కేజీ వదులుకున్నాను ఫార్టీ డేస్ అప్పుడు ఒకసారి, సిక్స్టీ డేస్ అప్పుడు ఒకసారి, మళ్ళీ ఎయిటీ ఫైవ్ నైంటీ డేస్ అప్పుడు ఒకసారి, త్రీ టైమ్స్ అట్లా వదిలినా.
ఫార్టీ డేస్. ఆహా. ఇంకా అంటే ఇరవై ఐదు మూటలు కూడా నువ్వు ఇంకా యాభై రెండు ముప్పై నాలుగు తర్వాత పదమూడు నలభై ఐదేనా?
పదమూడు సున్నా నలభై ఐదు, ఇంకా జీరో జీరో ఫిఫ్టీ కూడా వదిలినాను. ఎక్కువ ఏమన్నా గోళీలు పడిపోయే ఛాన్స్ ఉంది అనిపించినప్పుడు జీరో జీరో ఫిఫ్టీ వదిలినాను.
నాకు తెలిసిన విషయం ఏమంటే జీరో జీరో ఫిఫ్టీ ఎరువు ఒకతూరి మన తోటకు వదిలితే తర్వాత మనం ఏ ఎరువు మూట వదిలినా కూడా తీసుకోవాలి. అది మళ్ళీ జీరో జీరో ఫిఫ్టీ వదిలితే మళ్ళీ జీరో జీరో ఫిఫ్టీనే వదలాలి ఎరువు టమాటా చెట్లకైతే.
అవునా
ఇప్పుడు మనకి వచ్చేసి ఇన్ని రకాల మూటలు కూడా అంటే ఇన్ని ఇన్ని మూటలు కూడా ఒకటి రెండు వదిలినారు, ఒకటి మూడు వదిలినారు, ఒకటి నాలుగు వదిలినారు, అట్లా ఇరవై ఐదు మూటలు వదిలినారు.
అవునా వదిలినాను.
ఇప్పటికి ఇరవై ఐదు మూటలు వదిలినప్పటికీ దీనికి స్ప్రేయింగ్ ఎన్ని చేసింటారనా?
స్ప్రేయింగ్ ఫోర్ డేస్కి ఒకసారి చేసినా. వన్ ఫిఫ్టీ డేస్ అంటే మనం తక్కువ పదహైదు పైన చేసినా, పదహైదు పద్దెనిమిది చేసింటాను, ఖచ్చితంగా చేసింటాను.
పదహైదు పద్దెనిమిది చేసినారు. దీనికి పురి ఎంత పట్టి ఉంటుంది ఇప్పటికి?
పూరి మనకు ఐదు ఐదు సార్లు అయితే కట్టినాంనా, ఐదు సార్లు పూరి కట్టినాంనా.
ఇప్పుడు దీనికి ఐదు సార్లు పురి కట్టినారా?
ఒకటి రెండు మూడు నాలుగు, మళ్ళీ దీనికే కట్టేసినాము, మళ్ళీ ఇంకా లాగితే కష్టం అని.
ఆహా, అంటే తుంగుస్ వచ్చేసి నాలుగు తూర్లు అయినారు.
అవునా.
ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు తూర్లకి నాలుగు తూర్లు పురి కట్టినారు.
ఇక్కడ ఒక మూడు, ఈ పక్క ఒకటి నాలుగు, నాలుగు దీనికే అడ్జస్ట్ చేసినాం.
మళ్ళీ ఇంకో తూరు దీనిలోకే అడ్జస్ట్ చేసుకుంటే కట్టు.
ఇంకా పైన కట్టలేరు కదా కూలోళ్ళు కూడా పైకి, మళ్ళీ కట్టాలా, అవి కట్టలేరు, ఎంత ఇబ్బంది అని కట్టలేదు.
ఇప్పుడు కట్టింటే మళ్ళా కట్టాలి దీన్ని. ఇవి ద్రాక్షకాయల టైప్లో కాస్తున్నాయి ఇంకైతే.
అవునా
ఇంకా ద్రాక్షకాయలు ఈ పక్క ఆ పక్క ఆ పక్క ఈ పక్క వాళ్ళు వేసిండ్రి.
అవునా
పది ఎకరాలు ఇరవై ఎకరాలు చేసే వాళ్ళు పురి కట్టలేక ఇంకా అదే పరిస్థితి వచ్చింది దీనికైతే.
అవునా. ఇట్లా వదిలేసినాం నా, కట్టి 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 చాలా అయిపోయి.
ఇప్పుడు ఏమైందంటే ఇంకో విషయం ఏందన్నా, ఇప్పుడు దీన్ని ఇట్లా వదిలేయడం వల్ల కింద నుంచి కాయలే, ఇప్పుడు కింద కాయలు కనిపిస్తూ ఉంటాయి.
అవునా. కింద నుంచి ఉంటాయి కాయలు కనిపిస్తాయి మనకి.
ఇంకా అప్పుడు కింద కాయన కాయలు కూడా ఇప్పుడు కాయేసినాయి అనుకోవాలి ఇంకంతే మనం.
అవునా
ఇప్పుడు వరకు మనకు వచ్చిన ఖర్చునా
నా ఇప్పుడు వరకు ఒకటిన్నర లక్ష ఖర్చు వచ్చింది నా.
ఒకటిన్నర లక్ష ఖర్చు వచ్చింది ఇప్పుడు వరకు.
ఖర్చు వచ్చింది
అంటే మొలక పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు అనుకో, కటింగ్ నిన్నటి వరకు, ఈ రోజు ఏం చేయలే కాబట్టి ఈ రోజు కదా తీసిపెట్టేద్దాము.
ఇప్పుడు కటింగ్ వరకు, ఇప్పుడు వరకు నిన్నటి వరకు. ఆ, ఆ,
నిన్నటి వరకు ఎరువులు వదలడం, మందు కొట్టడం, కూలోళ్ళకి కట్టెలు నాటడము, పేపర్ వేయడం, పొరి కట్టడం అంతగా కలిపి ఒకటిన్నర లక్ష వచ్చింది.
అవునా. పదహైదు గుంటలకి ఒకటిన్నర లక్ష ఖర్చు వచ్చింది.
పదహైదు గుంటలకి ఒకటిన్నర లక్ష ఖర్చు పెట్టినారు.
అవునా.
మామూలుగా ఎకరాకి పెడతారు ఒకటిన్నర ఖర్చు, కానీ ఇప్పుడు కానీ ఎకరాలో వచ్చే ఆదాయము వచ్చింది
ఎకరాకి పెడతారు కానీ నేను పదహైదు గుంటల్లోనే వచ్చింది నా మనకి వచ్చింది. కాపు ఎకరాలు వచ్చే కాపు వచ్చింది, ఆ ఎకరాలు వచ్చే అమౌంట్ మనకు వచ్చింది నా.
వచ్చింది. అయితే ఈ రైతులకి ఇప్పుడు మా ఆ లెక్కలో నీకు అమౌంట్ ఎంత వచ్చి ఉంటుందా ఒక అందాజుగా
వచ్చిందన్నా. ఇప్పుడు పెట్టుబడి పోయి పెట్టుబడి పెట్టుబడి కంటే ఏ- ఏడింతలు ఎక్కువే వచ్చిందన్న.
పెట్టుబడి కంటే?
ఇప్పుడు ఒకటిన్నర లక్ష పెట్టినాము, ఒక ఏడింతలు అయితే వచ్చింది వచ్చిందన్న.
అంత ఏడంతలు వచ్చి ఉంటుంది. అయితే ఒక విషయం ఉంది నా దీంట్లో, యాక్చువల్గా రైతులు ఏమంటారంటే ఈ టైంలో రేట్లు ఉన్నాయి కాబట్టి ఇది మూడు వందల నుంచి మళ్ళీ నిన్న అయితే మొలకలచెరువు మార్కెట్ ఫస్ట్ స్టార్టింగ్ మూడు వందలు ఉంది, హైయెస్ట్ అంటే పద్నాలుగు యాభై పోయింది, మళ్ళీ లాస్ట్ అంటే నిన్న ఆరు వందలు వచ్చింది, ఆరు వందలకు వచ్చింది రేటు. టాప్ రేట్ వచ్చేసి ఏడు వందల చిల్లర పోయింది. మీ కాయ లాస్ట్ రేట్ ఏమిటి పోయినా?
లాస్ట్ రేటా నిన్న వచ్చి మనది ఆరు వందల యాభై పోయినాయి దీంట్లో.
ఆరు వందల యాభై పోయినాయి. ఆరు వందల యాభై పోయినప్పటికి కూడా పన్నెండు వందల చిల్లర బాక్సులు వచ్చింది. ఈయనకి ఏమైందంటే లాస్ట్ మూమెంట్ వచ్చే విరక్తి వచ్చింది అనమాట. పంట అంటే ఎట్లా అంటే విరక్తి అంటే తగ్గిపోతుంది కదా రేటు, ఇంకా ఖర్చు ఎందుకు అనేసి.
తగ్గిపోతుందేమో రేట్ తగ్గిపోతుందేమో, ఉండేది కట్ చేసేద్దామనే ఉద్దేశంతో మనము
కానీ ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్కరికి ఒకటిన్నర లక్ష పెట్టుబడి పెట్టేస్తే ఖచ్చితంగా ఏడు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు, పది వందలు వస్తుంది అనుకోవడం చాలా తప్పు. పదహైదు గుంటల్లో ఇంత పంట పెట్టింది తెచ్చి అసలు నేను నా నేను చూడంగా లేదు.
తప్పునా?
రెండో విషయం వచ్చేసి ఎకరా ఎత్తుకున్నా కూడా మా సర్కిల్ ఎంత ఉంది, ఒక ఎకరాల కాయలు అన్ని పెరిగినా కూడా ఆరు వందలు ఏడు వందలు లేవు. అట్లాంటిది పదహైదు గుంటల్లో ఇంత భూమి వచ్చిందంటే ఇది ఆశ్చర్యకరమైన విషయమే. ప్లస్ చాలా అనుకూలంగా ఈ పంటను బాగా ఎగబడి వచ్చింది. రెండో విషయం వచ్చేసి రేటు కూడా అనుకూలంగా ఉంది కాబట్టి ఇంత డబ్బు వచ్చింది.
అవునా
టమాటా ఒక్కరు నవ్విస్తే ఏడు పది మందిని ఏడిపిస్తుంది ఇది ఖచ్చితంగా.
అవునా అవునా
అలాంటి ఇది దీన్ని మనసులో పెట్టుకొని మీరు మేమంతా బయట బయట రాష్ట్రాల్లో ఉండే వాళ్ళు అంతా పెడతామంటే కుదరదు. మనకి యాక్చువల్గా మన ఆర్సీఎల్స్ వాతావరణం మీకు ఈ క్లైమేట్ సెట్ అయింది కాబట్టి
నా ఇది అవునా మనకి ఇవన్నీ వాతావరణం అనుకూలించింది, మనం దానికి తగిన కేరింగ్ తీసుకున్నాం కాబట్టి వచ్చిందనా.
వచ్చింది అంతే.
మనం అనుభవం లేకుండా వాళ్ళకి పదహైదు గుంటలు ఇంత వచ్చిందని ఎప్పుడంటే అప్పుడు పెట్టి అనుభవం లేకుండా పెడితే పెట్టిన ఒకటిన్నర లక్ష లాస్ అయ్యే ఛాన్సులు కూడా ఉంటాయినా.
యాక్చువల్ అంతే
కొంచెం జాగ్రత్త తీసుకొని ఏదో కాపాడుకుంటే మనకి యావరేజ్గా పదహైదు వందలు కాకపోయినా ఏడు వందలు వచ్చినా కూడా మిగులుతుందనా.
మిగులుతుంది.
అట్లా అని చెప్పి వాడు ఒకటిన్నర లక్ష పెట్టినాడని చెప్పి మనం ఒకటిన్నర లక్ష పెట్టాలని చెప్పి వదిలేక పెట్టద్దంటన్నా, మోసపోతారు ఖచ్చితంగా.
నా ఇప్పుడు ఎంతో విషయం ఎంతో విషయం ఉంది నా. మేము కూడా రెండు అంకాలు కట్ట పేపర్ వేసినాము. మాకు హైయెస్ట్ అంటే నలభై క్రేట్లు అవుతున్నాయి మా కోతకి. అది క్లైమేట్ అనుకూలించినప్పుడు మేము నాలుగో నెల లాస్ట్ అట్లా పెట్టినాం మేమైతే.
అవునా అవునా
మాకు హైయెస్ట్ అంటే నలభై క్రేట్లు, మొత్తానికి మాకు రెండు అంకాల పేపర్ పట్టింది. డబుల్ మాల్కి వేసి నాటింది నాలుగు వేలు నాటు నాటినాము.
ఉమ్.
కానీ మాకి ముప్పై నలభై క్రేట్లు అంటే లెక్క వేసుకొని వీటి నుంచి దాదాపుగా ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ అంతే. ఎంత వేరియేషన్ ఉంది నా సంగతి.
అవునా
ఈ తోటలో నుంచి పక్క తోటలో కూడా ఇంత ఎంత ఉండదు, ఇంత ఇంత రేట్, ఇంత కాయ కాయడము, ఇంత ఫ్లవరింగ్, ఇంత ఫ్రూటింగ్ వచ్చి ఇంత డబ్బులు సంపాదించుకోవడం ఉండదు.
అవునా
దీన్ని మనసులో పెట్టుకోవద్దని మీకు యాక్చువల్గా మీ వాతావరణానికి ఎప్పుడు సెట్ అవుతుందో అప్పుడు పెట్టుకోవచ్చు. ఎంత ఖర్చుని పెట్టవచ్చు, ఎంత డబ్బులైనా తీసుకోవచ్చు. అది మీ పైన ఆధారపడి ఉంటుంది, మీ వాతావరణం పైన ఆధారపడి ఉంటుంది, అంతే కదా.
అవునా అవునా ఈ పంట ఇట్లా రావడానికి కారణాలు మ- చెప్పినాం కదా. పంట మనం మూడు ఏళ్ళు పెట్టిన లేదు, వాతావరణం అనుకూలించింది, మనం దానికి తగిన జాగ్రత్తలు తీసుకున్నాము.
అనుకూలించింది చేసుకున్నారు.
చాలా అయితే మనం తీసుకున్నాం కాబట్టి వచ్చిందనా
రెండో విషయం వచ్చేసి కనిపిస్తుంది, చూస్తేనే కనిపిస్తుంది ఆర్సలైజ్.
కనిపిస్తుంది అది ఆస్లీ ఆస్లీస్ మెయిన్ ఉంది మనకి, క్లైమేట్ మడికిట్.
మెయిన్ ఉంది కాబట్టి, అది కాక ఇది మడికెట్టు చెరువు ప్రాంతము, ఈ చుట్టూ పంటలు పెడతారు కాబట్టి ఏ మాత్రం భూమి ఎగలు ఉండదు.
అవునా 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 అది ఇదేనా మన సీక్రెట్.
దీనివల్ల అయితే ఇంత పంట సక్సెస్ఫుల్ కదా. ఇదే కదా మీ సీక్రెట్.
అన్ని అనుకూలించినాయి, ఒకటి కూడా మిస్ కాకుండా.
అన్ని అనుకూలం వచ్చినాయి.
ఒకటి మిస్ అయినా కూడా పంట ఫెయిల్ అవుతుంది.
అది ఇరవై ఐదు మూటలు డ్రిప్ వదిలినారు.
అవును, ఇరవై ఐదు మూటలు మూటలు వదిలాను, యాభై మూటలు కాంప్లెక్స్ నాలుగు వేసినాను.
మొత్తానికి యాభై కిలో మూటలు ఎన్ని వేసింటారు? నాలుగు వేసినారు.
మళ్ళీ కూడా
ఒకటి ముక్కాలు లోడ్, ఒకటిన్నర లోడ్ దిబ్బేరు వదిలినారు. దీనికి కూలింగ్ పేపర్ వేసినారు.
దెబ్బరు దోలిన కూలింగ్ పేపర్.
దగ్గర మలక నాటినారు. అది కాక మెయిన్ ముప్పై థర్టీ సెంటీమీటర్స్ హోల్సే నాటినారు, ఫార్టీ కాదు ఇది.
అవునా, థర్టీ సెంటీమీటర్స్, ఫార్టీ కాదు.
ప్రతిదీ కూడా రైతు తెలుసుకున్నాడు కాబట్టి, మీ డాడీ వ్యవసాయమేనా, వ్యవసాయం చేస్తాడు కాబట్టి వ్యవసాయం అనుభవం ఉంది కాబట్టి చేయగలిగినాడు.
వ్యవసాయం మీద
ఈ పంట గురించి ఏమైనా ఇంకా క్షుణ్ణంగా డీటెయిల్స్ కావాలనుకుంటే గ్రాడ్యుయేట్ ఫార్మర్ యూట్యూబ్ ఛానల్, ఇది చదువుకునే యువ రైతు. ఈయన ఏం చేస్తాడంటే ఆ వాళ్ళ యూట్యూబ్ ఛానల్, ఆయనకంటూ యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ యూట్యూబ్ ఛానల్ అయితే చాలా క్లీన్గా అంటే చిన్నప్పటి నుంచి దాదాపుగా ఎన్ని వీడియోలు పోస్ట్ చేసింటారు దాంట్లో యాభై ఆరు వీడియో ఈ పంట గురించి
యాభై ఆరు వీడియోలు ఉంటాయినా. ఈ పంట గురించి ఒక ముప్పై వీడియోలు ఇరవై వీడియోలు
ఈ పంట గురించి అయితే మొత్తం ఉందంట. మొత్తం చూడండి. మీకు ఇంకా ఎలాంటి డౌట్లు ఉన్నా ఏమున్నా కూడా అంటే డే బై డే ఏమి ఇచ్చాడు ఏం చేశాడు అనే విషయం అయితే క్లీన్గా ఉంటుంది. మీకు నచ్చి మీకు దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే చూసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి, ఓ సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఏదైనా మిస్టేక్స్ మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఏమైనా రైతులకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటే కూడా చెప్పండి.
ఉంటాయి. చెప్తున్నా, మన యూట్యూబ్ ఛానల్లోన ఈ తోటకి నేను తీసుకున్న జాగ్రత్తలు కానీ, నేను వదిలిన మందులు, స్ప్రేయింగ్లు అన్నీ అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మీరు ఒకసారి మన ఛానల్ అయితే బయోలో లింక్ ఇస్తారు అన్న వాళ్ళు, ఛానల్కి వెళ్ళి ఒకసారి వీడియోలు అన్నీ చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని విషయాలు అయితే చెప్పాను. ఈ పంటకు తీసుకునే జాగ్రత్తలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ అయితే మన ఛానల్లో చెప్పి చెప్పిన చెప్పడం జరిగింది. ఇంకా మన ఛానల్లో ప్రతి కామెంట్కి రిప్లై ఇచ్చి ఏం డిసీజ్ ఉన్నా, మీ తోటలకి ఏం ప్రాబ్లం ఉన్నా నేనైతే రిప్లై ఇస్తున్నాను. మీరు చూడొచ్చు కామెంట్ సెక్షన్లో కూడా. ఇంకా
ఇంత ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దానికి మా యూట్యూబ్లో చూసే వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ మా మా తరపున మా యూట్యూబ్ తరపున thanks నా.
Thank you.